Hello hi, welcome back to Arun vlogs. ఇవాళనైతే మనమైతే ఫిషింగ్ కోసం ఫిషింగ్ అయితే వచ్చినాం. ఇలా మేమైతే చేపలు పట్టడానికి అయితే వచ్చినాం. ఇక్కడ మా ఊరు దగ్గరలోనైతే ఇక్కడనైతే పెద్దది వాగు అయితే ఉంటుంది. ఆ వాగు దగ్గరలోనైతే మేమైతే ఫిషింగ్కి అయితే వచ్చినాం. ఇప్పుడైతే జస్ట్ మనమైతే ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇక ఇక్కడనైతే మనకైతే వాగు అవుతుంది. ఈ వాగులో ఎప్పుడైతే మేమైతే చేపలైతే చేపలని పట్టడానికి అయితే గ్యాల అయితే గ్యాలాలు అయితే వేస్తున్నాం. మొత్తానికి ఇక్కడ నుంచి అయితే మనమైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మనమైతే మనోడైతే అక్కడ గ్యాలం అయితే వేసిండు. గాలం వేయగానే అక్కడ ఏంటంటే అక్కడనైతే చేపనైతే అక్కడ కట్టక తిరిగి చెల్లిపోయింది. అది పెద్ద చేప ఉంటే ఒకటి. మనమైతే ఈ గుండ్ల దగ్గర నుంచి వెళ్ళి ఇట్లా అయితే కిందికైతే దిగుదాం. మొత్తానికి ఇటు నుంచి వెళ్ళి పెద్ద పెద్ద గుట్టలు కొండల్లాగా ఉన్నాయి ఇవి. కానీ ఇటు నుంచి మనం వెళ్ళిపోదాం డైరెక్ట్. ఇక్కడనైతే మనకైతే చేపలు పట్ట ఇలా మేమైతే మొత్తానికైతే మా వావులను అయితే ఇక్కడనైతే గ్యాలాలు అయితే వేసినాం. ఇప్పుడైతే చేపలు పడితే లేదో చూద్దాం. వెయిటింగ్ ఏ టైం, కొంచెం టైం అయితే ఇక్కడ మనం స్పెండ్ అయితే కొంచెం టైం అయితే వెయిట్ అయితే చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత చేపలు పడతాయో లేదో చూద్దాం. చాలా పెద్ద వాగు ఇది. ఇక్కడనైతే మొత్తానికైతే గ్యాలం అయితే వేసినాం కానీ చేపలు అయితే ఉన్నట్టు అనిపిస్తుంది లేదు. చేపలు అయితే పడదాం మొత్తానికి. చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ వాగు అనేది. జస్ట్ ఇప్పుడైతే మొత్తానికైతే మనకైతే ఒక చేపనైతే పడ్డది.
మనైతే మనకైతే ఒక చేప అయితే పడ్డది.
ముందు. ఉషా.